ఎమ్మెల్యే గారు లేరని అంత ప్రశాంతంగా ఉన్నట్టుంది.
ఎమ్మెల్యే లేదా?
లేరంట.
రాయలసీమ ప్రజల చిరకాల స్వప్నం, కడప జిల్లా అభివృద్ధికి తలమానికమైన కడప జిల్లా ఉక్కు పరిశ్రమ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యానికి, వివక్షతకి, దుర్మార్గానికి ప్రతీకగా నిలుస్తూ ఉన్నది. ఈరోజు 2014లో విభజన చట్టంలో చెప్పిన దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వమే కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ నిర్మాణం కోసం చర్యలు తీసుకోవాల్సి ఉండగా కేంద్ర ప్రభుత్వం 10-12 సంవత్సరాలు అయినా కూడా అది ఫీజిబిలిటీ పాసిబిలిటీ పేరుతోటి దాన్ని అటకెక్కించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దేశంలో చాలా సంక్షేమ కార్యక్రమాలు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు లాభాలతో నిమిత్తం లేకుండా ఆ ప్రాంత ప్రయోజనాలు, ఆ ప్రాంతంలో ఉన్న భౌతిక పరిస్థితుల కారణంగా నడపబడతా ఉన్నాయి. కానీ రాయలసీమకు వచ్చేసరికి ఇవన్నీ విస్మరించబడి అది లాభమా కాదా అన్నది మాత్రమే చూసేటువంటి ఒక సంకుచిత అభివృద్ధి పథకం అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. లేకపోతే ఈపాటికే అమల్లోకొచ్చి వేలాది మంది కార్మికులతో కలకలలాడాల్సిన కడప జిల్లా ఉక్కు పరిశ్రమ పునాది రాళ్లకే పరిమితమైనటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది. ఇది రాయలసీమ ప్రజల్ని నిట్ట నిలువున మోసం చేయడం, వంచించడం కాదా అని చెప్పి మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నీ బీజేపీ సంకనెక్కి ఈ విషయంలో రాష్ట్రానికి, రాయలసీమ ప్రాంతానికి, కడప జిల్లాకి తీరని అన్యాయం చేస్తూ ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నేను వీరుణ్ణి, సూర్యుణ్ణి, నేను సోనియా గాంధీని ఎదిరించినంత గొప్పవాణ్ణి అని చెప్పుకొని తనకు తనే జబ్బలు సరుచుకొని అవి వాతలు పడిన దాకా కొట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఒక్క ఇటుక కూడా వేయలే. 2-3 సార్లు శంకుస్థాపనలు చేసిన 2-3 కోట్లు ఖర్చు పెట్టి అంతకు మించి ఏమీ చేయలే. పోనీ ఆయన చేయలేదు, 6 నెలల్లో చేస్తానని మోసం చేసినాడు, కాబట్టి కడప జిల్లా ప్రజలు మమ్మల్ని ఆదరించండి అని కూటమి కట్టి ఈ జిల్లా ప్రజల్ని ఓట్లు అడిగి ఆ ఓట్లల్లో బ్రహ్మాండమైన విజయాన్ని సొంతం చేసుకున్న కూటమి అంతకు మించిన ద్రోహానికి మోసానికి పాల్పడుతూ ఉన్నది. ఈరోజు 2 సంవత్సరాలు పూర్తవుతుంది, రేపు మే వస్తే. ఈ 2 సంవత్సరాల కాలంలో 5% పనులు కూడా, 2% పనులు కూడా జరగలే. ఇంతకన్నా వివక్షత ఏముంటుందని చెప్పి అడుగుతున్నాం. నీకు పోలవరం 80% పనులు జరుగుతాయి, అమరావతి 40% పనులు జరుగుతాయి. కానీ కడప జిల్లాకు, రాయలసీమకు అత్యంత ప్రధానమైనటువంటి ఉక్కు పరిశ్రమ మాత్రం 2% కూడా పనులు జరగలే. ఇది ఏమి అందరినీ సమానంగా చూడటమో చంద్రబాబు చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు చెప్తున్నది ఈరోజు పోలవరానికి 50,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు, అమరావతికి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. పోలవరము, అమరావతి రెండు కోస్తా ప్రాంతంలోనే ఉన్నాయి. మరి రాయలసీమకి ఎక్కడ? ఈ రెండింటిలో రాయలసీమ ఎక్కడుంది అని చెప్పి మేము అడుగుతున్నాం. రెండో వైపున ప్రతి పథకము, ప్రతి ప్రాజెక్టు, ప్రతి జీవో రాయలసీమ కోసమే ఇస్తున్నామని చెప్తారు. పోలవరం ఎందుకు కడుతున్నారా అంటే రాయలసీమకు నీళ్లు తేవడం కోసం కడుతున్నామంటారు. పట్టిసీమ ఎందుకు కడుతున్నారా అంటే రాయలసీమకు నీళ్ళు ఇవ్వడం కోసం అని చెప్తారు. లేదు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మా దగ్గర ఒక వెనుకబడ్డ ప్రాంతం ఉంది, అత్యంత కరువు ప్రాంతం ఉంది, వలసలున్న ప్రాంతం ఉంది, ఆత్మహత్యలున్న ప్రాంతం ఉంది, కాబట్టి మాకు దండిగా నిధులు ఇవ్వండి, మాకు ప్రాజెక్టులు ఇవ్వండి, కరువు సహాయక నిధులు ఇవ్వండి, లేకపోతే వెనుకబడిన ప్రాంతాల నిధులు ఇవ్వండి, లేకపోతే అభివృద్ధి కోసం నిధులు ఇవ్వండి, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి చేయాలా మేము అని చెప్తారు. ఇప్పుడు మీరు చెప్పండి నాకు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇదే ప్రభుత్వం అమరావతి, పోలవరంలో 80% నిధులు ఖర్చు పెట్టింది, అమరావతికి 40-45% నిధులు ఖర్చు పెట్టింది. ఈరోజు అదే ఉక్కు ఫ్యాక్టరీ కోసం 2% నిధులు కూడా ఖర్చు పెట్టలేదు. ఇది న్యాయమేనా ధర్మమేనా చెప్పమని చెప్పి అడుగుతున్నాం. ఈ లెక్కన మీరు రెండేళ్ళకు 2% నిధులు ఖర్చు పెడితే 100% నిధులు పెట్టడానికి 100 సంవత్సరాలు కావాలా? అంటే 100 సంవత్సరాల తర్వాత కానీ కడప జిల్లా ఉక్కు పరిశ్రమ పూర్తి కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఒక్క ఉక్కు పరిశ్రమ విషయంలోనే కాదు, రాయలసీమకు సంబంధించిన ఏ ఒక్క విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పోతుంది అని చెప్పడానికి ఏమీ లేవు. ఈరోజు మీరు ప్రాజెక్టుల విషయంలో చూడండి, ఈరోజు రాయలసీమ ప్రాంతంలో మేము నీళ్లు నిలవ తెచ్చిపెట్టినాం, పెద్ద ఎత్తున వరదలు వస్తే నీళ్లు నిలవ తెచ్చిపెట్టి మేము సాధించినామని చెప్తున్నారు. ఒక్క ప్రాజెక్టుకైనా కాలువలు ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నాం. తెలుగుగంగలో నీళ్లున్నాయి, దాని కింద కాలువలు పారిస్తున్నారా? గండికోటలో నీళ్లున్నాయి, దాని కింద కాలువలు పారిస్తున్నారా? సర్వరాయ సాగర్లో నీళ్లున్నాయి, దాని కింద కాలువలు పారిస్తున్నారా? పైడిపాలెంలో నీళ్లున్నాయి, దాని కింద కాలువలు పారిస్తున్నారా? ఎక్కడ ఒక్క ఎకరాకైనా మీరు అదనంగా నీళ్ళు ఇచ్చినట్టు ఈ 2 సంవత్సరాల కాలంలో చెప్పగలరా?
లేదు. మూడో విషయం ఏంటి? అభివృద్ధికి సంబంధించి, పరిశ్రమలకు సంబంధించి, లేకపోతే నిధులు కేటాయింపుకు సంబంధించి 41% జనాభా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 41% జనాభా వాటా ఉన్నది రాయలసీమ ప్రాంతానికి. నువ్వు 41% నిధులు ఖర్చు పెట్టాలి కదా. కోటి ఎకరాలకు పైగా భూమి ఉంది ఇక్కడ, పండడానికి అవకాశం ఉన్న భూమి, పడావుగా ఉన్న భూమి కాదు నేను చెప్తున్నది, పండడానికి అవకాశం ఉన్నటువంటి భూమి కోటి ఎకరాలకు పైగా ఉన్నది. కోటి ఎకరాలకు పైగా ఉన్న భూమిలో ఈ రోజుకి 8 లక్షల ఎకరాలకు మాత్రమే సాగునీటి సౌకర్యం ఉంది. అంటే కోటి ఎకరాలకు పైగా ఉన్న భూమికి మీరు 8 లక్షల ఎకరాలు అంటే 8% భూమికి మాత్రమే నీళ్ళు ఇస్తా మేము రాయలసీమను సస్యశ్యామలం చేసినాం, మేము రాయలసీమను అభివృద్ధి చేసినాం, చివరి ఊరి వరకు కూడా నీళ్లు తీసుకుపోయినామని మీకు మీరే పొగించుకొని, మీకు మీరే ఆనందపడితే, మీకు మీరే జబ్బలు జరుచుకుంటే ఏమన్నా న్యాయమా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు 8 లక్షల ఎకరాలే ఇస్తున్నారు మీరు నీళ్లు. అంతేకాదు, ఈరోజు ఇంకా దుర్మార్గం, అన్యాయం ఏమిటంటే 1850 తర్వాత బ్రిటిష్ వాడు వేసినటువంటి రైల్వే లైన్ తప్ప ఈ రోజుటికి ఒక పెద్ద రైల్వే లైన్ ఈ దేశ ప్రభుత్వాలు ఏవి నిర్మించాల. చెన్నై ముంబై రైల్వే లైన్ ఈరోజు అదే కడప జిల్లా కనెక్టివిటీకి ప్రధానమైన కారణం. ఆ రైల్వే లైన్ వేసింది భారత ప్రభుత్వాలు కాదు, బ్రిటిషోడు తమ వాణిజ్య అవసరాల కోసం వేసుకున్న లైన్ అది. ఈ రోజుటికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయలసీమ పట్ల ఎంత వివక్షతని, ఎంత దుర్మార్గానికి తెగబడుతున్నాయో చెప్పడానికి ఇంతకన్నా ఏం ఉదాహరణ కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా రాయలసీమ వాడు ఈ దేశంలో భాగమని మీరు గుర్తించకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలా? ఒక 100 కిలోమీటర్లు పెద్ద రైల్వే లైన్, ఒక 500 కిలోమీటర్లు ఒక పెద్ద రైల్వే లైన్ వేసినామని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పగలవా? ఇట్లాంటి అన్యాయాల్ని ప్రశ్నించడానికి ఈరోజు ఆర్ఎస్ఎఫ్ ఒక చిన్న సంఘమే కావచ్చు, ఒక మంచి ప్రయత్నం చేస్తున్నది. రేపు 11, 12, 13 తేదీల్లో బైక్ యాత్ర నిర్వహిస్తున్నది. ఈ బైక్ యాత్ర ద్వారా ఇట్లాంటి విషయాలన్నింటినీ రాయలసీమ ప్రజానికానికి, కడప జిల్లా ప్రజానికానికి విస్తృతంగా ప్రచారం చేస్తాం, చెప్తాం, చైతన్యవంతం చేస్తాం. ఆ చైతన్యవంతం చేయడంలో ఈ పాత్ర పోషిస్తున్నటువంటి ఆర్ఎస్ఎఫ్ సంఘానికి, దానికి నాయకత్వం ఇస్తున్న ఓబులేసుని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తప్పకుండా ఈ జిల్లా ప్రజలు ఆర్ఎస్ఎఫ్ బైక్ యాత్రను ఆదరించాలని, దాన్ని జయప్రదం చేయాలని, చేయడం ద్వారా మాత్రమే ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా మనం చైతన్యవంతం లేకపోవడం వల్లనే ఈ ప్రభుత్వాలకు చులకనైపోయినాం, ఈ రకంగా మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాయన్న సంగతిని కూడా ప్రజలు కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాకుండా ఇప్పుడు ఆర్ఎస్ఎఫ్ పెడుతున్న బైక్ యాత్రలో ఇది ఒక కీలకమైన డిమాండు, కడప–బెంగుళూరు రైలు మార్గం. ఎంత? 265 కిలోమీటర్లు అండి ఇది.
మనం చైనాతో పోటీ పడుతున్నాం ఈరోజు, లేదు మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతామని చెప్తున్నాం. వాడు చైనా వాడు 450 కిలోమీటర్లు సముద్రంలో రైలు మార్గాన్ని 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తే 265 కిలోమీటర్లుండే నేల మీద రైలు మార్గాన్ని 15 సంవత్సరాలుగా 28 కిలోమీటర్లు పూర్తి చేసిన ఘనత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. అసలు ఆ బెంగళూరు అనేది ఒక పెద్ద పట్టణం మనకి, దాంతో కనెక్టివిటీ పెరిగితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, లేకపోతే ఈ ప్రజలు అక్కడ వెళ్ళి పని చేసుకోవడానికి చాలా సౌకర్యాలు మెరుగవుతాయి. కానీ అది చేయడం లేదు. తప్పకుండా అన్ని వామపక్షాలు కలిసైనా, లేదు ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కలుపుకొనైనా కడప బెంగళూరు రైలు మార్గం కోసం రానున్న కాలంలో ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. వాటి మీద కూడా మేము అందరం కలిసి పనిచేస్తాం. దీనికి రెలవెంట్ కాదు, ఈ సందర్భం కాదు. నేను చాలా కేటగారికల్గా చెప్తున్నాను. విజయ హోటల్ ఉంది. విజయ హోటలు కడప నగర నడిబొడ్డున ఉన్నది, కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. అది ప్రైవేట్ వాళ్ళ చేతులు లేకపోయి 50 సంవత్సరాలు అవుతుంది. విడిపించగలిగిన ధైర్యం ఈ కార్పొరేషన్కు ఉందా? అట్లాంటి ఒక పదుల సంఖ్యలో కార్పొరేషన్ ఆస్తులు ఎందుకు కార్పొరేషన్ కార్యాలయం ముందర తీసుకొని ఎవరెవరికో లీజుకి ఇస్తున్నారు? మీరు తీసుకోగలుగుతారా ఈరోజు? లేదు. పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, బాలాజీ కాంప్లెక్స్ ఇట్లాంటివన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అవి పర్మనెంట్గా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తే పీపీపీ పేరుతో ఏమని అర్థం? ఇప్పుడు మీరు విజయ హోటల్ 50 ఏళ్ళైనా ఎందుకు తీసుకొని వేరే వాళ్ళకి ఇలేకున్నారు చెప్పండి? ఇప్పుడు మళ్ళా కళాక్షేత్రం, వైఎస్ఆర్ ఆడిటోరియం, లేకపోతే అంబేద్కర్ భవన్ ఎంత కీలకమైనవి, ఎంత విలువైనవి, ఎంత ప్రజాస్తి, ఎవరాస్తులని మీరు ఇస్తున్నారు? అది కడప ప్రజల సంపద. అది ఎవరో కమిషనర్దో లేకపోతే ఇక్కడున్న ఇంకొకరిదో ఇంకొకరిదో ప్రభుత్వ సంపద కాదు అది. మీరు అనుకుంటున్నారేమో మా ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు, మేము చెల్లుతుందని, అది చెల్లదు. ప్రజలు తిరగబడతారు, ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే దాన్ని ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.